అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో చాలా ముఖ్యమైనది హిందువులకి. ఎందుకంటే ఎందుకు ఎంత ముఖ్యమైనదని వీడియో చెప్తున్నానంటే, మనకి బాగా పరాయి మతాల్ని భుజాన్ని వేసుకుని తిరగడం బాగా అలవాటైపోయింది మన వాళ్ళకి. ఇంతమంది దేవీ దేవతలు ఉండగా, ఎన్నో అతి పురాతనమైన దేవాలయాలు ఉండగా, అసలు ఊహకు కూడా అందలేని మహిమలు కలిగిన దేవాలయాలు ఉన్నాయి. ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగిన దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి మీరు మరి ఎందుకు ఇలాంటి వాటికి లోనవుతున్నారో ఒక్కసారి ప్రతి ఒక్క హిందువు ఆలోచించుకోవాలి. అసలు పీరుల పండక్కి హిందువులకి సంబంధం ఉందా? ఏ మేరం పండగలో ఈ పండగలకి, ముస్లింల పండగలకి మనకి ఏం సంబంధం? ఏ ఒక్క ముస్లిం అయినా ఎప్పుడైనా హిందూ దేవాలయం దగ్గరికి వచ్చి పూజిస్తాడా? ఎప్పుడైనా ఒక హిందూ బక్రీద్ శుభాకాంక్షలు చెప్తాడు, లేకపోతే రంజాన్ శుభాకాంక్షలు చెప్తాడు. ఏ ఒక్క ముస్లిం అయినా ఏ రోజైనా వచ్చి నీకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాడా? కానీ నువ్వు మాత్రం వాళ్ళ మతాన్ని నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నావు. అసలు ఒక వీడియో చూడండి, ఇప్పుడు నేను ప్లే వద్దు, ఇప్పుడు ఆ వీడియో చూడండి. ఈ వీడియో చూశారు కదా, మన హిందూ మహిళలు వాళ్ళు అసలే తుప్పు తుప్పు బాబాలు, వాళ్ళు తిని పదార్థాల్లో ఉమ్ములు వస్తారు. ఏ అంటే హలల్ హలల్ అంటారు. వాళ్ళ నీళ్ళు చల్లుతుంటే మన వాళ్ళు చాలా నిష్టతో, మన వాళ్ళు ఎవరైనా సరే చాలా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి పూజ చేసినా, లేకపోతే కార్తీక మాసం నోములు ఏ నోసుకున్నా, లేకపోతే ఏదైనా దేవాలయానికి వెళ్ళినా మన వాళ్ళందరూ ఒక పద్ధతి చాలా నిష్ట నియమాలతో ఉంటారు. అలాంటి మన వాళ్ళు వెళ్తే ఆ తుప్పు తుప్పు నీళ్లు కలిపేసి వాళ్ళ మీద చల్లుతున్నారు. ఇక్కడ మనం పాపం మూటగట్టుకుంటున్నామా, లేకపోతే పుణ్యం ఏమైనా కలిసి వస్తుందా? మనకున్న దేవీ దేవతలు చాలరా? ఇంతమంది దేవీ దేవతలు ఉన్నారు, మనకి బోలంత చరిత్ర ఉంది, సనాతనమైన ధర్మం ఇది. ఎందుకు ఈ ఎడారి మతాలంట, ఈ ఎడారి మతాలు చేసే ఈ పండగలకి మీరు వెళ్ళడం, దానివల్ల ఏమైనా ఉపకారం ఉందా?
ప్రపంచం అంతా సనాతన ధర్మం వైపు చూస్తుంటే మీరేమో ఇంకా ఎర్రిగొర్రెల్లా తిరుగుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ పీర్లు పండుగలకి హిందువులకి ఏం సంబంధం లేదు. అక్కడ ఎటువంటిది ఉండదు. వాళ్ళంతా తుప్పు తుప్పుకే, అంతకుమించి మనకేమీ లేదు. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా హిందువులారా మేలుకోండి. ఎందుకంటే ఈ ఒక ఆలోచన చేయండి. ఇప్పుడు అసలు ఎంత మన హిందూ, చాలామంది హిందూ ఎమ్మెల్యేలు ఉంటారు. వీళ్ళు కూడా ప్రతి హిందూ ఎమ్మెల్యే వెళ్ళి ఆ మసీదుకి వెళ్ళిపోయి టోపీ పెట్టేసుకుంటాడు. ఒక్క ముస్లిం ఎమ్మెల్యే ఎప్పుడైనా ఓట్ల కోసం హిందూ దేవాలయానికి వచ్చి దండం పెట్టుకున్నాడా? బొట్టు పెట్టుకుంటాడా? ఒకవేళ తప్పకుండా వచ్చినా సరే బొట్టు పెట్టుకోడు, మన ప్రసాదం స్వీకరించడు. కానీ మనం మాత్రం అలా కదే, బొట్టు పెట్టేసుకుంటాం, బక్రీద్కి వెళ్ళిపోతాం. ఓట్ బ్యాంక్ రాజకీయాలు. ఈ మీ ఓట్ బ్యాంక్ వల్ల హిందూ ధర్మాన్ని నాశనం చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి, హిందువులారా మేలుకోండి. ఈ పీర్లు పండగలకి, వాళ్ళు జరిపే ముస్లిం పండగలకి మనకి ఎటువంటి సంబంధం లేదు. మనకి అక్కడ ఏమీ కలిసి రాదు. ధర్మో రక్షతి రక్షితః. మీరు ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అందరికీ జై శ్రీరామ్.